శ్రీమద్ Valmiki Ramayanam నందలి సుందరకాండము యథాతథ అనువాదము 34వ సర్గము ప్రారంభము. శ్రీ ఆంజనేయ స్వామి తరుశాఖల మీద నుంచి కిందకు దిగి, అమ్మా నీవెవరవని ప్రశ్నించారు. సకలము విన్నవించింది తల్లి. వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు దుఃఖ పరంపరతో కుంగిపోవుతున్న సీతాదేవి వచనములు విని ఆమెను ఓదార్చాలి అని భావించారు. అమ్మా సీత, నేను శ్రీరాముని దూతను. ఆ స్వామి సందేశముతో నీ కడకు వచ్చానమ్మా. శ్రీరామచంద్ర ప్రభు క్షేమంగా ఉన్నారమ్మా. నీ క్షేమమును అరసి రమ్మనమన్నారు. అమ్మా, దశరథుని కుమారుడైన శ్రీరాముడు వేదములను బాగుగా ఎరిగినవాడు తల్లి. అంతేకాదు, వేదవేత్తలలో శ్రేష్ఠుడు. బ్రహ్మాస్త్రము మొదలైన వివిధ అస్త్రములను సంపూర్ణముగా తెలిసినటువంటి పారంగతుడు. అతడు నీ క్షేమ సమాచారములు తెలుసుకునగోరుచున్నాడమ్మా. నీ భర్త అయిన శ్రీరామునకు ఇష్టుడు, అనుచరుడు అయిన లక్ష్మణుడు మహాతేజశాలి. అతడు శోక సంతప్తుడై వినయముతో శిరము వంచి నీకు నమస్కారములు చెయ్యమన్నాడు తల్లి. అత్యద్భుతముగా పలికారు ఆంజనేయస్వామి. ఈ మాటలు వింటున్నది తల్లి. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క, లక్ష్మణస్వామి యొక్క దివ్యమైన ఆంతరంగిక మనోభావాలు తెలిసిన వ్యక్తి మహానుభావుడు ఆంజనేయస్వామి. శ్రీరాముడు నీకు దీవెనలంపే, సౌమిత్రి నీకు వందనములిడే. ఇది గొప్ప విశేషం. నరశ్రేష్ఠులైన ఆ ఇరువురు సోదరులు కుశల వార్తను విని సీతాదేవి మిక్కిలి ఆనందంతో పొంగిపోయింది. ఆంజనేయ స్వామి వారు అంటున్నారు ఇంకా, అమ్మా, మానవుడు గనక బ్రతికి ఉంటే 100 సంవత్సరాలకైనా ఎప్పటికైనా సుఖాన్ని పొందుతాడు. ఇది లోకోక్తి తల్లి, యథార్థమైనది, శుభప్రదమైనది అని నాకు తోచుచున్నది. మానవుడు ఆత్మహత్య చేసుకుని మరణిస్తే ఏ సుఖములు పొందగలడు?
ఏ శుభములు అతని చేరువవుతాయి? అందుకని మానవుడు కష్టములు కలిగిన తన యొక్క జీవితాన్ని అంతము చేసుకోకూడదు. ఎప్పటికైనా సుఖములు వస్తాయి. శ్రీరాముని దూతగా వచ్చిన హనుమంతునిపై సీతాదేవికి పూర్తిగా నమ్మకం కలిగింది. వారిద్దరూ పరమవిశ్వాసంతో పరస్పరం సంభాషించుకుంటున్నారు. ఇక నమ్మింది తల్లి. సీతాదేవి పలికిన ఆ మాటలు విని కపివరుడైన హనుమంతుడు దీనవదన అయిన ఆమెకు చేరువగా రాసాగాడు. శ్రీరాముడు నీకు దీవెన ఇచ్చారమ్మా, సౌమిత్రి నీకు నమస్కారములు చెయ్యమన్నాడమ్మా అని ఈ వంకతో తల్లి యొక్క దివ్యమైన పాదపద్మములకు నమస్కరించాలి అని ఆంజనేయస్వామి వారు భావించి తల్లి పాదముల చెంతకు ఎప్పుడైతే వస్తున్నాడో దగ్గర దగ్గరకు, ఓహో, సీతకు అనుమానం కలిగింది. మారుతి ఎంతగా ముందుకు జరిగెనో జానకి అంతగా అనుమానించింది. అయ్యయ్యయ్యో, ఇతనిని పూర్తిగా నమ్మి నా కథంతా వినిపించి చాలా పొరపాటు చేశాను. ఈ వానర రూపమున వచ్చినవాడు నిజముగా రావణుడే. దివ్య శరీర శోభిత శోకార్త అయినటువంటి సీతాదేవి అశోక వృక్షము యొక్క కొమ్మను వీడి దూరంగా జరిగింది నేలపైకి. మహానుభావుడైన హనుమంతుడు దుఃఖార్తి అయి భయ విహ్వలయ్యున్న ఆమెను చూచి ఏమీ తోచక ఆ జానకికి ప్రణమిల్లినాడు. అయితే భయంతో ఉన్నటువంటి తల్లి మరల ఆయన వైపు ఒక్కసారి కూడా చూడలేదు. ఆంజనేయ స్వామి వారికి ఆశ్చర్యం కలిగింది. చంద్రుని వలె ఆహ్లాదమైన ముఖము గల సీతాదేవి తనకు నమస్కరించుచున్న కపివరుని చూచి దీర్ఘముగా నిట్టూర్చి సున్నితంగా అన్నది తల్లి, నీవు వానర రూపంలో వచ్చిన మాయావి అయిన రావణుడైనచో మరల నీవు నాకు సంతాప కారణమే అవుతావు. వెళ్ళిపో, నాకు దుఃఖం కలుగుతుంది నువ్వు ఇక్కడ ఉంటే. నీవే గనక రావణాసురుడవైతే ఇది నీకు మంచిది కాదు. వెళ్ళు, నన్ను బాధించకు. లోగడ నిజరూపమును త్యజించి సన్యాసి వేషంలో దండకారణ్యమున నాకు కనబడి నన్ను మోసం చేసినటువంటి వాడవు నువ్వు. ఆ రావణుడవే వానర రూపంలో వచ్చావా? కామరూపడవైన ఓ నిశాచర, నేను ఉపవాసములచే కృశించిపోయినాను, శోక సముద్రంలో ఉన్నాను. దీనురాలనై ఉన్న నన్ను పదే పదే సంతాపానికి గురి చెయ్యకు. ఇది నీకు భావ్యం కాదు. నేను శంకించిన రీతిగా నిజముగా నీవు రావణుడవు కాకపోవచ్చు.
ఏలయనగా నీ దర్శనము నాకు ప్రీతి కలుగుతున్నది. మనస్సు కొంచెము తేడా. సీతామాత యొక్క హృదయం చూడండి ఎలా ఉంటుందో. రావణాసురుని చూచినప్పుడు ఆమె మనస్సు ఆవేదన చెందింది. ఈ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనస్సుకు ఎంతో ఆనందం కలుగుతున్నది. కపివరా, నీవు నిజముగానే రామదూతవై ఇక్కడ గనక వస్తే నీకు శుభమవుతుంది. ఏది నాకు ప్రియమైనటువంటి రామకథను వినిపించు. ఓ వానరా, నాకు ప్రియమైన రాముని గుణములను కూడా తెలుపు, రూపమును గుణములను తెలుపు. సుందరే సుందరో రామః, రామచంద్రమూర్తి యొక్క సర్వ అవయవ సౌష్ఠవ సౌందర్యం వర్ణించు. ప్రవాహ వేగము నదీ తటములను హరించి వేసేటువంటి విధంగా నువ్వు చెబుతూ ఉంటే, రామకథను వర్ణిస్తూ ఉంటే, రామచంద్రమూర్తి యొక్క దివ్య రూపాన్ని గుణాన్ని వర్ణిస్తూ ఉంటే నా మనస్తాపం హరించి వేయబడుతుంది. అహో, ఈ స్వప్నము ఎంత సుఖమును కలిగిస్తున్నది. నేను అపహరింపబడి చాలా కాలమైంది. ఇంతకాలమునకు శ్రీరాముడు దూతగా పంపిన వానరుని నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. కలలోనైనను లక్ష్మణునితో కూడిన వీరుడైన శ్రీరాముడు నాకు కనబడి ఉంటే నా పరితాపం అంతా తొలగిపోయేది. కలలో నాకు ఆ రాముడు ఎందుకు కనపడతాడు? కల కనాలి అంటే నేను నిద్రపోవాలిగా. నిద్రయే లేనటువంటి నాకు స్వప్నం ఎలా వస్తుంది? స్వప్నానికి కూడా నా మీద అసూయయే అయి ఉండవచ్చు. స్వప్నమున వానరుడు కనబడినచో శుభములు కలగటానికి అవకాశం లేదు. నేను నిజముగానే చూస్తున్నాను, కానీ నాకు శుభమే కలిగినది. ఇది నేను స్వప్నముగా భావించను. ఇది నాకు కలిగిన చిత్తభ్రమయా, వాతప్రకోపమా, ఉన్మాదం వల్ల కలిగిన వికారమా, లేక ఎండమావులేనా? నేను పూర్తిగా స్పృహ కలిగి ఉన్నాను. వానరుని గుర్తిస్తూ ఉన్నాను. కాబట్టి ఇది ఉన్మాదము కాదు, ఉన్మాద లక్షణమైన మోహము కాదు. సీతామాత పరిపరి విధముల బలాబలములను గుర్చి తర్కించుకుంటూ రాక్షసులు కామరూపులు అగుట వలన ఇతరు రావణుడేమో అని అనుమానించింది తల్లి. అనేకసార్లు మోసపోయింది కదా రాక్షసుల చేతులలో. సౌందర్యవతి అయిన ఆ సీతాదేవి ఈ విధముగా నిర్ణయించుకున్నది. ఆమె హనుమంతునితో ఏమీ మాట్లాడకుండా మిన్నకున్నది. వాయుసుతుడైన హనుమంతుడు ఆమె మనోభావములు ఎరిగి చెవులకు ఇంపైన మధుర వచనములతో ఆమెకు మిక్కిలి సంతోషమును కలిగిస్తున్నారు. అమ్మా, శ్రీరామచంద్ర ప్రభు ఎవరో తెలియచేస్తాను విను. శ్రీరామచంద్రుడు తేజస్సునందు సూర్యుడు, లోకమునకు ఆహ్లాదమును కూర్చుటలో చంద్రుడు, సకల లోకముల యొక్క ఆధిపత్యమును పొందుటలో కుబేరుడు, పరాక్రమ వైభవమున అతడు సర్వలోక విఖ్యాతుడైన మహావిష్ణుమూర్తి తల్లి. సత్యముగా మధురముగా మాట్లాడుటలో సాక్షాత్తు బృహస్పతియే. అతడు రమణీయ రూప సౌభాగ్యములు కలిగినవాడు, మహా తేజస్శాలి, మధురాకృతిలోనున్న మన్మథుడు. దండింపదగిన వారినైనప్పటికీ కూడా అనువైన సమయములో ఆయన ఎప్పుడు కోపము చూపాలో అప్పుడే కోపము చూపుతాడు. భీకర శత్రువునైనా కాపాడగలిగినటువంటి దయారస సముద్రుడు తల్లి. ఎప్పుడు దండించాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు కరుణించాలో ఆయనకు తెలుసు. సర్వలోక శ్రేష్ఠుడు, మహారథుడు, మహాత్ముడైన శ్రీరాముని బాహుఛాయను ఆశ్రయించి లోకమంతా మనుగడ సాగిస్తుందమ్మా. అట్టి శ్రీరాముని మాయా మృగరూపము ఆకర్షింపచేసి రావణుడు ఆయనను ఆశ్రమమునకు దూరము కావించినాడు. పంచవటి ఎందు ఒంటరిగా ఉన్న నిన్ను ఇతడు అపహరించాడు. దానికి ఫలితము అతడు పొందగలడు. త్వరలో మహావీరుడైన శ్రీరామచంద్ర ప్రభు యుద్ధమున అగ్నిజ్వాలల వలె మంటలు గ్రక్కుచున్న బాణములతో రోషావేశముతో ప్రయోగించి ఆ రావణుని వధింపచేయగలడు. ఆ స్వామి పంపగా నేను దూతగా నీ కడకు వచ్చాను తల్లి. నీ ఎడబాటు కారణముగా శ్రీరామచంద్రమూర్తి దుఃఖితుడై ఉన్నాడు. అతడు నీ కుశలమును అడిగారమ్మా. సుమిత్ర ఆనందవర్ధనుడైన మహాతేజశాలి మహాబాహువు అయిన లక్ష్మణుడు నీకు అభివాదనము చెయ్యమన్నాడు. నీ క్షేమ సమాచారములు అడిగారు తల్లి. అమ్మా, సుగ్రీవుడను రాజు ఉన్నాడమ్మా, వానరరాజు. శ్రీరామచంద్ర ప్రభు అతనితో స్నేహము చేసుకున్నారమ్మా. సుగ్రీవుడు శ్రీరామచంద్ర ప్రభు మిత్రులైనారమ్మా. వానరులకు ప్రభువైన అతడు నీ క్షేమములను రాముని ద్వారా తెలుసుకున్నాడు తల్లి. శ్రీరామచంద్ర ప్రభువు, లక్ష్మణస్వామి, సుగ్రీవుడు అందరూ అనుక్షణం నిన్నే స్మరిస్తున్నారమ్మా. వైదేహి, నీవు ఈ రక్కసి మూకల మధ్య నుండి ఈ దుస్థితికి లోనైనను జీవించి ఉండుట నిజముగా గొప్ప అదృష్టము తల్లి. అది మా అదృష్టం. నిన్ను చూచి నీతో మాట్లాడేటువంటి అదృష్టం మాకు కలిగింది. మహాబలశాలుడైన రామలక్ష్మణుడు అసంఖ్యాకమైన వానర సైన్యముతో కూడి మహా తేజస్శాలి అయిన సుగ్రీవుని త్వరలో నీవు చూడగలవు. నేను ఆ సుగ్రీవ మహారాజునకు మంత్రినమ్మా, వానరుడనమ్మా. నా పేరు హనుమంతుడు అని పిలుస్తారు తల్లి. నేను శతయోజన విస్తీర్ణమైన వారధి దాటి ఈ లంకానగరమున ప్రవేశించానమ్మా. కామరూపులు, నిశాచరులు, నరహంతకులు, మాయోపాయులు, ఘోరకిరాతకులు, ఘాతకులైన రాక్షసులను ఎందరినో చూచాను తల్లి. నీ పరాక్రమమును చూచుచు దుర్మార్గుడైన రావణుని శిరస్సుపై పాదము మోపి అతని కీర్తి ప్రతిష్టలను మంటగలిపి తిరుగులేని వాని యొక్క పరాక్రమమును వమ్మనరించి నీ దర్శనమునకై ఇక్కడకు ఏతించాను.
నీవు అనుకొనినట్లు నేను కామరూపుడైన రావణుడను కాను తల్లి. సందేహించకమ్మా, నేను సహజమైన వానరుడను, రామభక్తుడను, రామదూతను, రామబంటును. సందేహము వీడు అమ్మా, నా మాటలను విశ్వసించు అని తల్లికి ధైర్యము కొలుపుతున్న ఆంజనేయ స్వామివారి యొక్క దివ్య చరణారవిందములు స్పృశిస్తూ నమస్కరిస్తూ శ్రీమద్ వాల్మీకి రామాయణమునందరి సుందరకాండము యథాతథ అనువాదము 34వ సర్గము సమాప్తము.